హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్నటి వీడియోకి చాలామంది ఎంత డాలర్స్లో కరెన్సీ ఎంత కరెక్టేనా, నేను బాగా గెస్ట్ చేశానని చాలామంది చాలా కామెంట్స్ చేశారు. చాలామంది చాలా పాజిటివ్గా కామెంట్స్ చేశారు, ఇంకా మంచిగా గ్రో అవ్వాలి అని చెప్పి. సో మీరు పెట్టిన ప్రతి కామెంట్కి చాలా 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 thanks అండి. సో ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అన్నమాట. ఎర్లీగా లెగుద్దాం అనుకున్నా, కానీ నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోవడం వల్ల అప్పటికి నేను 5:30 6కి అయితే నిద్ర లేచాను. అదేంటో కానీ హవి నాతో పాటు నాకంటే ముందే నిద్ర లేచాడు ఈరోజు. ఇంకా హవి లేచాడంటే ఇంకెక్కడ పని అయింది చెప్పండి, పిల్లలతో తెలిసిందే కదా. సో ఇప్పుడు పూజ కూడా చేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకొని మాప్ చేసుకొని, అప్పటికి ఇంకా అప్పుడప్పుడే ఎండ వస్తుంది అనమాట. హవి లేకపోయి ఉంటే నాకు ఫాస్ట్గా పని అయిపోయేది. హవి లెగడం వల్ల అసలు అవ్వలేదు. ఈరోజు అయితే ఒక చాలా విషయాలు జరిగినాయి, చాలా పాజిటివ్గా అనిపించింది నాకు. ఎంతైనా శివయ్య నాకు ఏదో ఒక ఏమంటారు మిరాకిల్ చేస్తూనే ఉంటాడు. నైట్కి అయితే నాకు అదే అనిపించింది. ఎంతకీ ఏమైంది, ఏం జరిగింది అనేది అంతా కూడా వ్లాగ్లో అయితే షేర్ చేస్తా. సో ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మాప్ కూడా పెట్టేసి ముగ్గు అయితే వేసాను. కాకపోతే మీకు ముగ్గు కనపడదులేండి, ఆరితే కానీ మా బండల మీద కనిపించదు. ఇంకా అలాగే ఇంకా లోపలికి వెళ్ళి ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోవాలి. హవి అస్సలు ఎంత ఏడుస్తూనే ఉన్నాడు అసలు లేచిన దగ్గర నుంచి. ఈరోజు ఎందుకో తెలీదు ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. పాపం మా ఆయనకు కూడా నిద్రలేదు, 6కే నిద్ర లేచి ఇంకా కూర్చున్నారన్నమాట. ఇంకా నేను హవికి ఫ్రెష్ చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయా. ఈరోజు నేను మా వారి ఇద్దరు ఉపవాసమే కాబట్టి హవి వారికి నేను టిఫిన్ తీసుకొచ్చేయమని చెప్పాను. సో మా అబ్బాయి బాధ్యత మా ఆయనకు అప్పచెప్పేసా. అండ్ హవి టిఫిన్ చేయలేదు. హవికి స్నానం చేపిగానే హెడ్ బాత్ చేపించే, ఈరోజు పండగ కదా అని చెప్పి. ఇక అంతే రెడీ అయిపోయి నిద్రపోయాడు కామెడీగా. అదేంటి అదేదో ఇప్పుడు దాకా పడుకున్నా బాగుండేది కదా అనుకున్నాం. ఇక టిఫిన్ కూడా చేయలే. ఈ శారీ నేను మన పేజ్లో హవి ఫ్యాషన్స్ పేజ్లో శారీ అనమాట. ఇది లెనిన్ సిల్క్, చాలా కంఫర్ట్గా చాలా సాఫ్ట్గా ఉంది. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు. శారీ కూడా అలా నుంచున్నట్టేం లేదు, బాగుంది శారీ మాత్రము. అసలు ఎలా కట్టుకుంటే అలాగే బాగుంది, నాకు చాలా కంఫర్ట్గా ఉంది. ఏదో నేను తెచ్చానని చెప్పట్లేదు, నిజంగానే బాగుంది. కొన్ని శారీస్ అస్సలు బాగుండవు, రఫ్ రఫ్గా అట్లా ఉంటాయి కదా. సరేలే ఇంకా అదంతా ఎందుకు కానీ ఇదిగోండి ఇక్కడైతే నేను పూజ చేసుకుంటున్నా. తాగానే ఎందుకో నాకు బాగా నచ్చింది ఈ శారీ, ఇంకా కుట్టించేసుకున్నాను పండగ కూడా కదా అని చెప్పి. ఇక పూజ దగ్గర అంతా రెడీ చేసుకొని స్వామివారికి అంతా రెడీ చేసుకుంటున్నా. మా వారు కూడా ఫ్రెష్ అయిపోయారు. హబీ బాబు నిద్రపోయాడు. ఇవాళ నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే ఎర్లీగా లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకొని శారీస్ వీడియోస్ కొన్ని షూట్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ ఇవాళ కొరియర్స్ కూడా వేయాలి, పోస్ట్ వేయాలి, చాలా పని ఉంది, చాలా చేద్దామని అయితే అనుకున్నాను. నిన్న నైటే నేను ఏమంటారు ఒక లోగో కూడా క్రియేట్ చేశాను. ఆల్రెడీ మీరు షార్ట్స్ చూసేసి ఉంటారు, చూడకపోయి ఉంటే ఇప్పుడు చెప్తా వినండి. సో ఒక లోగో అయితే చాట్ జీపీటీని వాడి లోగో క్రియేట్ చేశాను హవి ఫ్యాషన్స్ది. నా దగ్గర చిన్ని మినీ ప్రింటర్ ఉంది కదా, దానిలో క్రియేటివ్గా ఆలోచించి చేద్దాము, రొటీన్గా కాదు, ఏమన్నా డిఫరెంట్గా చేయాలంటే నాకు భలే ఇష్టము.
అందుకని చెప్పి అట్లయితే చేద్దామని చాలా ప్లాన్ చేసుకున్నా. కానీ ఎప్పుడైతే మనం అన్నీ ప్లాన్ చేసుకుంటామో అప్పుడు పిల్లలు అస్సలు సహకరించరు. మరీ నా అవి అయితే అస్సలు సహకరించడు. అమ్మో అసలు ఎంతలా ఏడ్చాడు ఈరోజు, అసలు ఫుల్ ఇరిటేషన్ వచ్చేసింది. ఎందుకు అసలు ఇంతలా ఏడుస్తాడు, అసలు ఏమైందో తెలియదు అన్నట్టు. ఇంకా మా వారు వచ్చారంటే ఇంకా నన్ను పక్కకు దోసేసి ఆయన పూజ చేసేస్తాడు. అప్పటికే 8:20 అయితే టైం అయిపోయింది. అప్పుడు పూజ చేస్తున్నాం. ఎర్లీ మార్నింగ్ లేచి చేయాలి, కానీ ఏం చేస్తాం చెప్పండి. ఇదిగోండి నా కుట్టి చక్కని ముగ్గు చూసారు కదా ఎంత బాగుందో, క్యూట్ క్యూట్గా. నాకు కొన్ని కొన్ని ముగ్గులు భలే నచ్చుతాయి. అంటే నేనే వేసేయలేండి, అందరి కాదు, అందరు బాగానే వేస్తారు, నాకు అంత బాగా రాదు, నేనే ఒప్పుకుంటా. క్లైమేట్ చూసారు కదా, ఎండగానే ఉంది, చల్లగానే ఉంది, బాగుంది మంచిగా. ఇంతలో భవి నిద్ర లెగనే లేచాడు. అప్పటికే పూజ కూడా కంప్లీట్ కాలేదు, అంతలోపే లేచిపోయాడు అనమాట. ఏంటా అని చెప్పేసి అనుకున్నాం, అబ్బా మళ్ళీ ఏడుస్తాడా ఎలా ఉంటాడా ఏంటా అనుకున్నాం. కానీ హవి బాగానే ఉన్నాడు. యాక్చువల్లీ నేను ఈరోజు కపిల్ తీర్థం కూడా వెళ్దాం అనుకున్నాను. సరేలే, ఎప్పుడైతే నేను అన్నీ ప్లాన్ చేసుకుంటానో ఆ రోజు మాత్రం ప్లాన్డ్గా అస్సలు జరగదు. మనం ఏం లేకుండా న్యూట్రల్గా లేచి అలా చేసుకుంటూ వెళ్ళేటప్పుడు చాలా ప్లాన్డ్గా అయితే జరుగుతాయి. సో అదనమాట సంగతి. ఇంక వెళ్ళిపోయాడు వాళ్ళ నాన్న దగ్గరికి, ఎత్తుకో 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 ఎత్తుకో, ఇంక ఇంతే, ఇది ఒక్కటి చెప్తాడుగా. అలా అని ఉంటే చాలు ఇంకా పిల్లోడికి ఇంకా మనతోటి ఎవరితోటి పని. నాకు యాక్చువల్లీ కొరియర్స్ వస్తున్నాయి, ఆర్డర్స్ వచ్చినాయి, కానీ కొరియర్స్ వేయలేదు నేను. ఎందుకు సండే మండే వచ్చింది, ట్యూస్డే వేయాలి, ట్యూస్డే ఎందుకులే అని వేయలేదు అనమాట నేను.
ఎవరు?
అక్కడ.
ఎవరు అక్కడ ఎవరున్నారు?
ఎవరమ్మా? ఎవరు? ఎవరు చెప్పు. ఓం చెప్పమ్మా.
అది మోదీజీ.
ఓం చెప్పు. ఇందాకేదో అన్నావు, ఎవరున్నారు అక్కడ?
ఓం శివయ్య.
ఎవరున్నారు? ఏ స్వామి? శివయ్య.
శివయ్య.
ఓకే.
గల.
గద.
డెమన్ రాజురామ్.
జయమా.
ఇంకా ట్యూస్డే ఎందుకు, ఈరోజు పండగ కదా స్టార్ట్ చేద్దాము, నేను ఏకాదశి రోజు స్టార్ట్ చేశాను కదా అని చెప్పి అయితే అనుకొని ఇంకా చేస్తున్నాను. ఇంకా చాలా భయంగా ఉంది, చాలా టెన్షన్గా ఉంది. ఇంకా చాలామంది ఏంటంటే డ్రెస్సులు దండి, లేకపోతే కాటన్ శారీస్ దండి, లేకపోతే పట్టు శారీస్ దండి, లేకపోతే ఏమంటారు అవేంటిదమ్మా లెహెంగాస్ దండి అని అయితే అంటున్నారు. ఉన్న స్టాక్ అయిపోతేనే కదా నేను కొత్త ఏమన్నా చేయగలుగుతాను, లేదంటే ఎలా చేయగలుగుతానండి చెప్పండి మీరే న్యాయం. అలానే అదేదో మీరు కొనేసుకోవాలి ఖచ్చితంగా నేను తెచ్చాను కదా అని నేను చెప్పట్లేదు, జనరల్గా చెప్తున్నా. ఎప్పుడైనా అంతే కదా, మన దగ్గర ఉన్నాయి వాటికంటే అవి అయితే ఉంటే బాగుండు, ఇవి ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. నేనైనా అంతేలేండి. సో నేను అదే అనుకుంటున్నా, డ్రెస్సెస్ అయితే తెప్పిద్దాము, డ్రెస్సెస్ అయితే అందరూ యూజ్ చేసుకుంటారు కదా అని చెప్పి. సో ఇంకా మనకి రాజావిష్ ఫ్యాషన్స్లో అయితే అస్సలు ఖాళీ లేదు, ఫుల్ ఆర్డర్స్ వస్తున్నాయి, చాలా జెన్యూన్గా ఉంది, పేజ్ బాగుంది, మీ దగ్గర రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ అని అయితే. ఇంకా నేను ఒక స్టోరీ కూడా చెప్పాలి మీకు. తన పేరు వచ్చేసి జోష్నిక. తను ఒక 15 డేస్ పైన అయింది నాకు మెసేజ్ చేసింది, అక్క మీరు క్లిప్ చేయండి, మీరు చేసే విధానం నాకు బాగా నచ్చింది, నేను మీ దగ్గర తీసుకుంటాను అక్క, ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు అని చెప్పింది అనమాట. ఎంత కాస్ట్ అని అడిగితే కూడా సో తనకు కూడా క్లిప్స్ అయితే చేసాను, లాస్ట్లో అయితే యాడ్ చేస్తా. ఇప్పుడైతే కొరియర్స్ పంపిస్తున్నా. కొరియర్ కవర్స్ అమెజాన్ నుండి తీసుకున్నాను. నాకు 15 కవర్స్ వచ్చేసి 500 రూపీస్ అయితే పడ్డాయి. సో ఆ రోజు అంతా వీడియో తీయలేకపోయాను. అవి ఎందుకు ఏడుస్తాడో కూడా అర్థం కావట్లే. మళ్ళీ స్టార్ట్ చేసేసాడు, అమ్మొద్దు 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 తప్ప ఇంకేమీ చెప్పడు అసలు. లెగిస్తే కనుక కోపం తెప్పిస్తాడు అసలు ఒక్కొక్కసారి. అవి బంగారమే నిజమే, కానీ ఇరిటేషన్ చేసినప్పుడు ఎవరికైనా కోపం వచ్చింది. పైగా ఏదైనా పని చేస్తున్నప్పుడు పని చేస్తుంటే పట్టించుకోవా అని అనద్దు, కానీ ఏదైనా ఒక పనిలో ఉన్నప్పుడు అట్లా పిల్లలు ఇంకా ఏడుస్తుంటే ఇంకా చికాకు చికాకుగా అనిపిస్తుంది. ఈరోజు నాకు చాలా చికాకుగానే మొదలైంది, కానీ లాస్ట్కి మాత్రం నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఇంతకీ ఎందుకో చెప్తానులేండి. ఇదిగోండి రాపట్టు శారీస్ అయితే తెచ్చేసాను. దీనిలో కేవలం అంటే కేవలము ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
మీ బిజినెస్ బాగా అవ్వాలి, బిజినెస్ బాగా అవ్వాలని చెప్పి అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారు. చాలా చాలా thanks.
ఇంకా అలా మాట్లాడడం స్టార్ట్ చేసాను లేదు, నాకు ఫోన్స్ వస్తున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి, చాలా చాలా బిజీగా అనిపిస్తుంది నాకు మాత్రం. అసలు టైమే ఉండట్లేదు. ఇంక ఇల్లు చూసారు కదా, పీకి పాకాన్ని పెట్టాడు హవి. ఇక ఆడుకొని ఆడుకొని పాపం పడుకున్నాడు. ఇంకా మా పైన వాళ్ళకి పక్కన వాళ్ళకి అందరికి ఇట్లా శారీస్ తెచ్చాను అని చెప్తే మా పైన వాళ్ళు వచ్చేసి ఒక 3 శారీస్ అయితే తీసుకున్నారు. భలే హ్యాపీగా అనిపించింది, ఏదో ఏదో సాధించామన్నట్టు అనిపించింది, ఏదో ఒకటి సేల్ అయితే. సరేలే అని చెప్పేసి ఇంకా సేల్స్ అయిపోయిన తర్వాత కొన్ని వాయిస్ ఓవర్లు ఉంటే అవి ఇచ్చుకొని ఎడిటింగ్స్ చేసుకున్నా. ఈవినింగ్ అయిపోయిందండి, కానీ ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. మార్నింగ్ నుంచి వంట కూడా ఏం చేయలేదు, హవి వరకే అన్నం వండే పెట్టేసా. సరిగా హవి కూడా ఫుడ్ ఏం తినలేదు. ఇంక ఇప్పుడు నేను టమాటా పప్పు వండేద్దాంలే అని చెప్పేసి టమాటా పప్పుకి అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. హవి ఇంకా నిద్ర లేగలేదు. నిద్ర లేచేలోపు సైలెంట్గా అయితే చేయాలి. అదేంటక్క ఇందాక ఒక అమ్మాయి గురించి చెప్తున్నా మళ్ళీ మధ్యలో ఆపేసాం అనుకుంటారు కదా మీరు. సో తనైతే వెయిట్ చేస్తుంది. ఇంకా మేమేమో క్లిప్స్ తెచ్చి చేయాలి అంటే ఎలా చేయాలి ఏంటనేది ఐడియా లేదు. సో ఇంకా నిన్నైతే ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు అయితే వాళ్ళు కొన్ని ట్రయల్స్ వేశారు. అవి కూడా ఇమేజెస్ మీకు యాడ్ చేస్తా.
కావాలి హవి నీకు ఏం కావాలి?
దావా
రాగి
దావా.
జావ కావాలా? ఓ తల్లి బొంగోరు తల్లమ్మిది.
అవి నిద్రలేచాడు కరెక్ట్గా. నేను పని స్టార్ట్ చేసా, సౌండ్స్కో మరికేమో తెలీదు. అప్పటికే టైము 5 దాకా అయిందిలేండి. సరే ఇంక మధ్యాహ్నం ఎలాగో అన్నం కూడా తినలేదు కదా, ఇప్పుడు రాగి జావ అయినా పెడితే కొంచెం వేడిగా తింటాడులే, గొంతుకు కూడా బాగుంటుంది, కొంచెం దగ్గు ఫీవర్ అన్నీ తగ్గుతాయి. హవి ఇప్పుడు బాగానే ఉన్నాడండి, చాలామంది అడుగుతూ ఉన్నారు. హవి బాగున్నాడు. ఇంకా కాసేపు జావాది తాపిచ్చేద్దామని అయితే పెట్టేసా. ఇంకా దర్శిని కూడా వచ్చింది, కాసేపు ఆడుకున్నాము. ఆడుకున్నాక హవికి ఫ్రెష్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా అన్నము తింటానంటే అన్నం ఇంకా ఉడకలేదని చెప్పి పాప్కార్న్ అయితే వేసిచ్చా. ఇక హవిగా రావట్లే ఆటలు కాదు, నేను పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. అదైతే నేను తీయలేదు, నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా వారు రావడమే, మా వారు ఎప్పటికి వస్తారో ఏంటో. కానీ నిజం చెప్పనా, ఇలాగ భక్తితోటి ఉపవాసాలు చేసేటప్పుడు అసలు ఏమి తినాలి అనే ఇది కూడా ఉండదు. అదే విడిగా అనుకోండి ఏదో ఒకటి తినాలి, ఖాళీగా ఊరికే ఉన్నాం కానీ కూడా తినే రోజులు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ హవి గారు చూడండి పాప్కార్న్ తినుకుంటే ఎట్లా చూస్తున్నాడో ఫన్నీ ఫన్నీగా, ఏంటో తెగ చూసుకుంటాడు, ఎలా ఎలా అనుకుంటాడు, అలా అలా అనుకుంటాడు. చిన్నప్పుడు మనం కూడా అలాగే చేసేవాళ్ళం కదా, విచిత్రం విచిత్రంగా చూసుకునే వాళ్ళం. హవికి కూడా ఇప్పుడు అదేదో ఒక విచిత్రం లాగా ఉంది. అంతకుముందు అలా చేసేవాడు కాదు, ఇప్పుడు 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 అసలు చూడండి ఆ దొంగ చూపులు ఎంత క్యూట్గా చేస్తున్నాడు హవి బాబు. సో మొత్తానికి అలా అయితే అయింది. అయితే
మా వారు ఇంకా రాలేదు. ఇంకా హవికి కాసేపు పాప్కార్న్ అది పెట్టేసిన తర్వాత నేను కూడా 7 o'clock కల్లా హవికి అన్నం పెట్టేసి నేను కూడా డిన్నర్ అయితే చేసేసాను. ఆకలి అయితే ఏం అనిపించలేదు కానీ తినాలి కదా, అందుకే తిన్నాను. కానీ హైలైట్ విషయం చెప్పనా, నేను ఇన్ని ఉపవాసాలు చేస్తున్నా కదా, ఒక 10 డేస్లోనే ఒక 5 ఉపవాసాలు చేసినట్టున్నా, 4 ఒక 15 డేస్ లోపు. బట్ నేను వెయిట్ మాత్రం ఇంచు కూడా తగ్గట్లేదు, అదేంటో నాకు అర్థం కావట్లేదు, అలా పేరుకుపోయి ఉంది వెయిట్ అంతా కూడాను. ఎప్పుడు తగ్గుతాను ఏంటో అర్థం కావట్లా. నువ్వు సన్నగానే ఉన్నావుగా అక్క అని మీరు అంటారు, నేను సన్నగా లేనని నాకు అనిపిస్తుంది. నేను అంతకుముందు ఇంకా సన్నగా ఉండేదాన్ని కదా, అందుకని చెప్పేసి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి చిన్ని చిన్ని క్యూట్ క్లిప్స్, ఇవి జస్ట్ మనకి 30 రూపీస్ అనమాట. సో మీరు పైన ఇప్పుడు గోల్డ్ కలరే కాదు, మీరు ఏ కలర్ చెప్పినా, మల్టీ కలర్ చెప్పినా, వేరే వేరే ఏ కలర్ చెప్పినా కస్టమైజేషన్ చేసిస్తాము. సో మన పేజ్లో కొత్తగా అయితే యాడ్ అయినాయి, ఈ సూపర్ హిట్ అయినాయి. అలా నేను స్టేటస్ పెట్టానో లేదో ఒక 15 ఆర్డర్స్ వచ్చేసినాయి. ఇయే అనమాట మా అదే జోష్నికాకి చేయబోతుంది. తను పీజీ చదువుతూ అయితే నా వీడియోస్ చూసిద్దంట. తిరుమల వీడియోస్ చూడడం స్టార్ట్ చేస్తే ఇంకా అప్పుడు నా వీడియో రికమెండ్ అయిందంటే అప్పటి నుంచి నన్ను నా వీడియోస్ చూడడం అంటే మా ఫ్యామిలీ అన్న, నా హానెస్టీ అన్న, హబీబాబ్ అన్న చాలా ఇష్టం అంట. ఈ పైగా ఈ క్లిప్స్ కూడా తనకు కాదు, తన ఫ్రెండ్కి అయితే గిఫ్టింగ్ చేయడానికి. సో కాస్ట్ అయితే చెప్పాను. ఇంకా తను ఇంకా ఎక్స్ట్రా మనీ హవికి చాక్లెట్స్ కొనిపించక్క నా తరపు నుంచి అని చెప్పింది. సో అంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చిందని నేను చెప్పట్లేదు, తన ప్రేమ, తను మాట్లాడే విధానం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఆ హెయిర్ క్లిప్ వచ్చేసి మనకి 80 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇక్కడ ఈ శారీ పిన్ వచ్చేసి మనకి 40 రూపీస్ పడుతుంది. దీనిలో కూడా నేను చూపించే ప్రతి దానిలో కూడా మనకి కస్టమైజేషన్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఫస్ట్ డెమో పీసెస్ కాబట్టి సింగిల్ కలర్ మీద అయితే చేసాము. అసలు ఎలా వస్తుంది ఏంటో తెలియదు కదా మనకు కూడా, అందుకని చెప్పేసి. సో ఈ నిజంగానే సూపర్ హిట్ అయినాయి. నేను ఇప్పుడు చూపించిన అన్ని మోడల్స్ కూడా మాకైతే అప్పుడే ఆర్డర్స్ కూడా రావడం జరిగింది. ఇయర్ రింగ్స్ కూడా మన ఓన్ మోడల్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ అయితే పడుతుంది. సో అది మీరు బల్క్లో ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ పడదు, మీరు బల్క్లో ఆర్డర్ చేసుకోకపోతే షిప్పింగ్ పడుతుంది. అండ్ రిటర్న్ గిఫ్ట్ ఐడియాస్ కూడా ట్రై చేస్తున్నాం. ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయాను. నేను పొద్దున కొరియర్స్కి అయితే పంపించాను కదా, ఆ రోజు ఏదో హాలిడే అంట, గవర్నమెంట్ హాలిడే, కొరియర్స్ అయితే వెళ్ళలేదు, తిరిగి వచ్చేసినాయి. అయ్యో దేవుడా అనిపించింది. భలే ఉన్నాయి కదా ఇయర్ రింగ్స్, సూపర్గా ఉన్నాయి అసలు. చాలా టైం పడతాయి ఇవన్నీ కూడాను, అందుకే హ్యాండ్మేడ్కి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మేము అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే అయితే చెప్తాము. ఇది వచ్చేసి ఇంకొక సింపుల్ మోడల్ అన్నమాట. ఈ సింపుల్ మోడల్ కూడా మనం ఏ కలర్ అయినా కస్టమైజేషన్ చేసిస్తాం. సో ఇది వచ్చేసి మనకి 40 రూపీస్ అయితే పడుతుంది. సో ఇప్పుడు కొంచెం తక్కువ ప్రైజెస్లో అందరికీ అందుబాటులో ఎక్కువగా యూజ్ చేసే అన్నీ కూడా మనం పెట్టామంటే కొంచెం మనకు కూడా మంచిది, అందరు కూడా కొనుక్కుంటారు, అఫోర్డ్ చేయగలుగుతారు. పెద్ద పెద్ద సెట్స్లో అన్నీ కొనుక్కోలేరు కాబట్టి ఇట్లయితే ట్రై చేసాము.
వెనక్కి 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 వెనక్కి. లేవు తల్లి బజ్జీలు. బజ్జీలు నిజంగా లేవు నాన్న.
అవన్నీ కూరగాయలు నానా,
ఇస్తాను దా. ఇక్కడ పెడతా, ఇక్కడ పెడతా.
మోస్తాడంటే ఇవ్వు.
మన బాహుబలి గారు మోసం పాపం ఎత్తుక్కుంటున్నాడు పిల్లోడు.
తీసుకొస్తాను.
అయ్యా ఈ వంకాయలు కొరికేవు, ఇక పళ్ళు చూడలేక అయిపోతాం మేము. ఇటీ
అవి కూరగాయలే.
ఏ ఏ
జాగలమ్మ.
జాంకాయలమ్మ అంట. ఏ అయ్యా నువ్వు కాయలు అమ్ముకొస్తే కానీ నీకు అన్నం పెట్టరా మీ అమ్మ నాన్న? జాంకాయలమ్మ.
జుట్టు ఏం చేసా?
నేనేం చేయాలో నున్నంగా నూనె పెట్టా అంతే. నేనేం చేస్తాను ఆ జుట్టుని, నువ్వెలాగో ఏం చెయ్యవు, పిల్లోడు కదా నోరు లేదు కదా అని
దా మూసుకో ఇక.
ఇలాగే పెడతా. ఎంత నోరు లేని పిల్లోడైతే చూడండి ఎంత జుట్టు పెంచేసి వాళ్ళ నాన్న హెయిర్ కట్ కూడా చేపి ఇట్లా 3 నెలలు అయిపోయింది. చెప్పలేడనేగా, న్యాయం లేదు.
లేదు కానీ ఇక మూసే.
మళ్ళా అసలు వాళ్ళ నాన్న వచ్చాడంటే హవి వాళ్ళ నాన్నే రకరకాలుగా చిత్రహింసలు పెడతాడు. అసలు అన్నం కూడా తినివ్వడు, కూర్చొనివ్వడు, నుంచొనివ్వడు. ఈరోజు నాకు ఎందుకో తెలియదు కానీ చాలా పాజిటివ్గా అనిపించింది. అండ్ నాకు ఒకళ్ళు అయితే కాంటాక్ట్ అయ్యారనమాట ఇన్స్టాగ్రామ్లో ఒక ప్రమోషన్ గురించి. ఏంటోనండి ఇంత కష్టపడేది ఇంకా వీటి గురించే కదా. ఇంట్లో సపోర్ట్ చేయాలి, పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, ఇంట్లో ఇబ్బందులు లేకుండా ఉండాలనే కదా. ఖాళీగా ఉండి ఏం చేయలేదు ఏం చేయలేదు అనే దానికంటే ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలనే కుతూహలంతోనే నేనైతే ఇవన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీ ప్రేమ అభిమానం మీరు మా మీద పెట్టి మమ్మల్ని నమ్మే విధానం, మమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళలాగా ట్రీట్ చేసే విధానానికి అయితే నేను ఫుల్ ఫిదా అయిపోతున్నాను. అసలు ఎంత హ్యాపీగా ఉందో నైట్కి అయితే నా లైఫ్ ఎంత బాగుందో, ఎంత బాగుందో అనుకున్నా నేను. మార్నింగ్ అయితే ఎంత చిరాగ్గా అనిపించిందో, నైట్కి వచ్చేసరికి చాలా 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 హ్యాపీగా అనిపించింది. కొంతమంది కొన్ని కామెంట్స్ పెట్టినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్, ఆ హ్యాపీనెస్ కొన్ని డేస్ పాటు అసలు లైఫ్ టైం అసలు మర్చిపోలేమన్నమాట, అలా గుర్తుండిపోతాయి అది ఎవరైనా కానీ. సో అదనమాట. సో నేను ఇవాళ టిఫిన్కి అయితే చాలా రోజుల నుంచి అసలు ఊరు నుండి వచ్చినాకే నేను టిఫిన్కి వేయడం మానేశాను కదా. ఇక 4ంటికి గుర్తొచ్చి ఇడ్లీలకి అయితే పోసా. ఇంకా మా ఆయన ఫుడ్ తినేసినాక 10 o'clock అట్లాగా అన్నీ సర్దుతుంటే అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో నేను టిఫిన్కి వేసాను మిక్సీ పట్టలేదని చెప్పి. అప్పుడు ఇంకా పప్పు కడిగేసి ఇంకా మిక్సీకి అయితే వేద్దామని స్టార్ట్ చేసా. ఇంకా కూరగాయలు కూడా తీసుకొని వచ్చారు కదా మా వారు, వస్తా వస్తా అవన్నీ సర్దడం అవన్నీ చూస్తున్నా. ఇంకా మా ఆయన వచ్చారు కదా, మా ఆయనకి ఈ విషయాలన్నీ చాలా జరిగినాయి, ఇలా జరిగింది అలా జరిగిందని. ఇక మగవాళ్ళు ఇంటికి వచ్చారంటే వాళ్ళ బ్రెయిన్ అంతా మనం తినేస్తాం కదా, వాళ్ళు అసలుకి చిరాకుగా వస్తారు, అయినా కూడా మనం మాట్లాడి మాట్లాడి ఇంకా చిరాకు పుట్టిస్తాం. మరి ఇంకెవరికి చెప్తాను చెప్పండి, మీరే న్యాయం చెప్పండి. మరి మన భర్తలకు చెప్పకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. సో ఇంకా మిక్సీ కూడా వేసేసుకొని తీసేసుకున్నాను. కొంత అయితే నేను ఇప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, రేపటికి కావాల్సింది మాత్రమే బయట పెట్టుకుంటా. ఆ విషయం మీకు కూడా తెలుసులేండి, ఓకేనా. ఇంకా అదన్నమాట, అలా అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ పప్పు అంతా కడిగేసి కడిగేసి ఏంటి మిక్సీ పట్టేసాను కదా, ఇది పట్టాలి. ఇంకా హవి గారు వాళ్ళ నాన్నగారు అయితే లోపల పడుకొని ఉన్నారు. కొరియర్స్ అయితే వెళ్ళలేదు. ఇంకా మా ఆయన డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఒక సిస్టర్ ఏమంటే పోస్ట్కే వేయమని చెప్పారు. పోస్ట్ ఆఫీస్లో అసలు ఎలా ఉంటుంది ఏంటో ప్రొసీజర్ మనము కనుక్కోవాలి. సో ఫ్యూచర్లో నాకు రోజుకి చాలా ఆర్డర్స్ వచ్చి నేను ఫుల్ బిజీ అయిపోవాలి అని కోరుకుంటున్నా దేవుడిని. నా శివయ్య ఏం చేస్తాడో ఏంటో చూడాలి. ఇంకా చాలా మిరాకిల్స్ చేస్తూ ఉన్నాడు శివయ్య. టైం వస్తుందండి దేనికైనా సరే, మనం టైం కోసం వెయిట్ చేయాలి. ఇక్కడ దాకా వచ్చామంటే ఇప్పుడు దేవుడే చూపించాడు కదా ఏదైనా మార్గం, ఆయనే చూపిస్తాడు. ఇది చెయ్యి అని చూపించినప్పుడు ఆయనే మార్గం కూడా చూపిస్తాడు, అది మాత్రం నిజం. సో ఇక్కడ పప్పు అయితే కలిపేసుకునేటప్పుడు ఇట్లా బాగా బీట్ చేస్తే మనకి ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుందంట, మా అత్తయ్య చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడాను. అందుకే అప్పుడప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటా, పెద్దగా చేయను అనమాట. ఇంకా ఇడ్లీలే ఎందుకు ఇష్టంగా ఉండిద్ది, కానీ దోశ అయితే సూపర్గా వచ్చింది మా తవా దోశ మీద. సో ఇడ్లీలు అయిపోయినాక మళ్ళీ దోశలకు కూడా వేయాలి. అవి పద్దాడ బయట తిని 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 కూడా హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని కూడా ఇంకా పద్దాడ వద్దులే అని చెప్పేసి అనుకుంటున్నా. ఇక ఇంతలోపు వాళ్ళ నాన్న దగ్గర ఆడేవాడల్లా వచ్చి ఇంకా వేయింగ్ మిషన్ తెస్తున్నాడు. పెద్ద లావుగా ఉంటాడు కదా పెద్ద పెద్ద మనిషి, వెయిట్ చూసేసుకోవాలంట. తీ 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 అని చెప్పి అంటానే ఉన్నాడు. సరేలే ఇంకా పాపం అడుగుతున్నాడు కదా అని చెప్పి అయితే చూస్తున్నా. వెజిటేబుల్స్ కూడా కవర్స్లో ఉన్నాయి, అవన్నీ కూడా బయటకు పెట్టాలి. అసలు ఒక్కొక్కటి కేజీ 100లు 120లు ఉన్నాయంట కూరగాయలు. అసలు కొనలేమేమో బాబోయ్. కొన్ని కొన్ని కూరగాయలు తెచ్చాడు ఏంటి అనుకున్నాను నేను. ఈ కొన్ని కూరగాయలకి 300 పైనే అయినాయి అంట. సో అట్లుందనమాట రేట్లు. మీ ఏరియాలో కూరగాయల రేట్లు ఎలాగ ఉన్నాయో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అసలు ఏంటి 2 క్యాప్సికమ్ కూడా చాలా కాస్ట్ అయిందంట. వంకాయలు అన్ని రేట్లు ఎక్కువే అసలు ఏంటో మరి. టమాటాలు ఒక్కటే రేటు తక్కువగా ఉన్నాయి, ఇంకా అన్ని రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఒక కొత్త టమాటాలు వేసుకొని తినాలిగా. సో మర్చిపోయేది కార్తీక మాసం కదా అందుకే అనుకుంటాలే. ఇక్కడ వెయిట్ చూసుకుంటున్నా. వెయిట్ చూసుకొని ఫుల్ డిసప్పాయింట్ అయిపోయి కొంచెం కూడా తగ్గలేచి జీవితం అని చెప్పేసి ఎంత కష్టపడినా కానీ. ఇక మొత్తానికి కూరగాయలన్నీ ఇలా సర్దేసి స్టవ్ దగ్గర అంతా నీట్గా పెట్టేసి ఏదో నాకు కుదిరినట్టు ఇంకా షింక్ కూడా క్లీన్ చేసేసుకొని కరివేపాకు ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత హవిని నిద్రపుచ్చడానికి రకరకాలుగా ట్రై చేసి కాసేపటికి పడుకున్నాడులేండి. దాని తర్వాత నేను కొన్ని వీడియోస్, వాయిస్ ఓవర్స్, ఎడిటింగ్స్ అన్నీ చేసుకొని నేను పడుకునేసరికి తక్కువలో తక్కువ 12:30 1 అయితే అయిపోతుంది. ఈ మధ్య డార్క్ సర్కిల్స్ కూడా బాగా వస్తున్నాయి, నాకు కూడా అనిపిస్తుంది కొంచెం. ఇచ్చుడు బాయ్ గాయ్స్, గుడ్ నైట్ అని చెప్పు. Bye guys, good night. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.
ఇగో ఫ్లయింగ్ కిస్ వాళ్ళకి అడుగుతున్నారు నిన్ను. ఫ్లయింగ్ కిస్ ఎలా ఇస్తావు నువ్వు? తల్లే. ఓ నాయన, ఇంతే వీడియో గాయ్స్, బాయ్.
Bye.